Jaleel Bhai rescue ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ కరీంనగర్ డిస్టిక్ గంగాధర మండల్ లోకల్లో ఒక పాము వచ్చిందని చెప్పి ఫోన్ చేయగానే తొందరగా అక్కడికి రావడం జరిగింది. అయితే స్టిక్ అయితే దగ్గరలో లేదు. మనం తొందరగా వాళ్ళు పడగ విప్పి ఆడ ఇంటి పక్కన నిలబడ్డది. తొందరగా రమ్మంటే మనకు వాళ్ళ ప్రాణాలకి హాని ఉంటుందని చెప్పేసి తొందరగా రావడం జరిగింది. స్నేక్ని అయితే అక్కడ నుంచి స్టిక్ తోటి బయటికి తీసిన, తీసేటప్పుడు వీడియో అయితే తీయలేదు.
మీరు చూస్తున్నది Indian spectacled cobra snake. Scientific name Naja naja, తెలుగులో నాగుపాము, హిందీలో నాగు. ఇదైతే ఎండకుండి చాలా దూప కొద్ది ఉంటుందని కొంచెం అయితే వాటర్ అయితే పోయడం జరిగింది. అయితే వాటర్ అయితే తాగడం లేదు. మనమైతే డబ్బా పక్కకు పెట్టేసి అయితే ఎమర్జెన్సీ కాల్ తోటి మనము స్టిక్ కూడా తెచ్చుకోలేదు. అయితే చాలామంది ఏంటంటే పాము బయట చేసిన తర్వాత ఒక మంత్రాలు తాయెత్తులను నమ్ముకుంటూ వెళ్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, అట్లాంటివి ఏం చేయకండి. అలాంటివి చేస్తే ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. దయచేసి పాము గిట్లా కుడితే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే అక్కడ యాంటీవెనమ్ ఉంటుంది, అది ఎక్కిస్తే మనిషి బతికే ఛాన్స్ ఉంటుంది. మంత్రాలు తాయెత్తులను అస్సలు నమ్మకండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకు సంచి ఉంది, డబ్బా అయితే తీసుకురాలేదు. ఈ సంచిలో అయితే వేద్దాం. స్టిక్లో ఏదన్నా ఉంటుందని చెప్పేసి అనుకుంటుంటారు. అయితే నేను స్టిక్ తీసుకురాలేదు, తీసుకొచ్చేటప్పుడు తీసుకురాలేదు, నేను వచ్చేటప్పుడు తీసుకురాలేదు. అయితే అక్కడ ఉన్న ఒక కట్టెని తీసుకొని ఆ పాముని ఆ సంచిలోకి పంపించడం జరుగుతుంది. చూడండి, మాయ మంత్రం అనేది అస్సలకైతే ఉండదు, అవన్నీ ఫేక్. అవి ఫస్ట్ నుంచి అందరు చెప్పుకుంటూ వస్తున్నారు, కానీ అలాంటివన్నీ ఫేక్, అట్లేముండదు. మాకేందంటే పాము ఎట్లా పట్టాలి ఏందనేది తెలిసి ఉంటుంది కాబట్టి మేమైతే వాటిని దాని పట్ల అవగాహన ఉంటుంది కాబట్టి మేము పడుతుంటాము. మీరైతే ఇట్లాంటి ప్రయోగాలు మాత్రం అసలు చేయకండి, ప్రాణాలు పోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత పాము గిట్లా బయట చేస్తే ఒక గంట నుంచి గంట 30 నిమిషాల లోపల హాస్పిటల్కి పోతేనే మనిషి బతుకుతాడు, లేకపోతే మనిషి టెన్షన్ పడి చనిపోతాడు ఖచ్చితంగా.